విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రుల గొప్పతనాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని C B I retired joint director V V Lakshminarayana పిలుపునిచ్చారు. Tirupati మహతి కళాక్షేత్రంలో బుధవారం tirupati ఎన్నారై విద్యా సంస్థల ఫ్రెషర్స్ డే, టీచర్స్ డే వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా C B I retired joint director V V Lakshminarayana హాజరై మాట్లాడారు. విద్యార్థిని విద్యార్థులు గొప్పతనాన్ని తెలుసుకోవాలని, ఆనాడు పార్వతీ పరమేశ్వరుల గొప్పతనాన్ని, కుమారులు గణపతి సుబ్రహ్మణ్య స్వామిల పోటీలో విజయం సాధించి గణపతి స్వామి గొప్పతనాన్ని వివరించారు. అమ్మ నాన్నల తర్వాత గురువు గొప్పతనాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్నారు. విద్యార్థిని విద్యార్థులు చిన్ననాటి నుండి శ్రద్ధగా చదవాలని, మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణలాగా ఎన్నారై విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరూ తయారు కావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్నారై విద్యా సంస్థల correspondent Alapati Rajendra Prasad, executive director Tilak Babu, Tirupati R I O Prabhakar Reddy, N R I విద్యార్థిని విద్యార్థులు, సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎలా వచ్చారు మాస్టరు ఇక్కడికి అని అడుగుతాడు. ప్రొఫెసర్ హార్డీ ఏమంటాడంటే, నేను ఒక ట్యాక్సీలో వచ్చాను అంటాడు. ఆ ట్యాక్సీ నెంబర్ ఏంటండి అంటాడు. అంటే ప్రొఫెసర్ హార్డీ ఏమంటాడంటే, అది పెద్ద గొప్ప నెంబర్ కాదు, పదిహేడు వందల ఇరవై తొమ్మిది అంటాడు. One thousand seven hundred and twenty nine అంటాడు. అప్పుడు ఉలిక్కిపడి లేచి కూర్చుంటాడు ఆ వ్యక్తి. ఏమంటాడు, మాస్టారు అది చాలా గొప్ప నెంబర్ అండి, దాన్ని ఆ నెంబర్ని మీరు ఎలా తీసి పడేశారు అంటాడు. అంటే అప్పుడు ప్రొఫెసర్ హార్డీ అడుగుతాడు, ఈ నెంబర్ గొప్పతనం ఏంటి అంటే ఆయన అంటాడు, గణిత శాస్త్రంలో రెండు సమేషన్ ఆఫ్ క్యూబ్స్ ఎక్స్ప్రెస్ చేయడానికి చేయగలిగిన ఒకే ఒక number one seven two nine అంటాడు. అది ఎలా అంటాడు ప్రొఫెసర్ హార్డీ అంటే, వన్ సెవెన్ టూ నైన్ ఎలా రాయొచ్చు అంటే మనము ten cube plus nine cube అంటాడు. టెన్ క్యూబ్ అంటే ఎంత? Ten into ten into ten ఎంత అయింది? థౌజండ్. నైన్ క్యూబ్ అంటే nine into nine into nine, eighty one into nine, seven twenty nine. రెండింటిని కలిపితే one thousand seven hundred and twenty nine వస్తుంది. దీన్ని ఇంకో విధంగా కూడా మనం చేయొచ్చు అంటాడు. Twelve cube plus one cube అంటాడు. ట్వెల్వ్ క్యూబ్ అంటే twelve into twelve into twelve, one forty four into twelve, one seven two eight. One cube is one. ఈ రెండింటిని కలపండి ఎంత అవుతుంది? One seven two nine. కాబట్టి గణితంలో ఈ వన్ సెవెన్ టూ నైన్ తప్ప ఇంకా వేరే ఏ సంఖ్యను కూడా ఈ విధంగా మనం వ్యక్తం చేయలేదని ఒక స్టూడెంట్ ప్రొఫెసర్ హార్డీకి చెబుతాడంటే చూడండి ఆ విద్యార్థి గణిత శాస్త్రం మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందో ఆ విద్యార్థి.